దేవుని యొక్క వాక్య భాగంలో చూస్తే చాలామంది ప్రార్థనకు వస్తారు, కానీ ఆయనలో ఉన్న గొప్పతనాన్ని, రుచిని, ఆయనలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని అర్థం చేసుకోలేరు. ఏదో వస్తున్నాం, వెళ్తున్నాం, ఏదో ప్రార్థనకు వస్తున్నాం, ప్రార్థన చేసుకుంటున్నాం. కాదు ప్రియులారా, అలా కాదు. ఆయనలో ఉన్న గొప్పతనాన్ని, ఇప్పుడు తేనె ఎంత రుచిగా ఉంటుందో ఎవరికి అర్థమైద్ది? తినే వాళ్ళకే అర్థమైద్ది. పండు ఎంత రుచిగా ఉంటుందో ఎవరికి అర్థమైద్ది? తిన్న వాళ్ళకే అర్థమైద్ది. ఆ బావి ఎంత లోతుగా ఉందో ఎవరికి అర్థమైద్ది? దిగిన వాళ్ళకు, చూసిన వాళ్ళకి అర్థమైద్ది. అలాగే ఏదో పండుని తినకుండా చూసి దిగకుండా లోతు గ్రహించలేము. అలాగే దేవునిలో ఉన్న లోతును కూడా మనం గ్రహించి ఆయనను తెలుసుకునేటటువంటి వారమై ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు.